సరికి ఛ, చేతికి చిక్కినట్టే చిక్కి దొరు దూరం అయిపోయింది అనుకుంటూనే అక్కడి నుంచి వస్తూ ఉంటాడు. మనోజ్ అక్కడ వెతికింది ఒక హోటల్ దగ్గర. ఆ హోటల్ లోపలికి వెళ్ళి ఎంక్వైరీ చేయొచ్చు కదా, ఎంక్వైరీ చేయకుండానే బయట నుంచే బయటికి వచ్చేస్తాడు. వచ్చేసేసరికి బాలు కాస్త ఎదరికొచ్చి కారు ఆపుకుని చూస్తూ ఉండేసరికి, ఏంట్రా ఎవరు వెనకాల పరుగులు పెడుతున్నావు అని చెప్పాను కానీ ఎవరు వెనకాలో లే అని చెప్పనేసరికి చెప్తే హెల్ప్ చేస్తాను లేకపోతే లేదు అని చెప్పాను కానీ అదే ఆ నలభై లక్షలు తీసుకువెళ్ళిపోయిందే కల్పన, నువ్వెప్పుడు నలభై లక్షలు మింగినోడా అంటూ నన్ను నిందిస్తూ ఉంటావు కదా, ఆ నలభై లక్షలు తీసుకువెళ్ళిపోయిందే ఇక్కడికి వచ్చింది అనగాని ఏం మాట్లాడుతున్నావురా, అది ఇక్కడికి వస్తే అంత ఈజీగా ఎలా వదిలేసావు అనగానే నేనెక్కడ వదిలేశాను, తనే తప్పించుకు వెళ్ళిపోయింది అనగానే లాస్ట్ తనని ఎక్కడ చూసావు, ఆ ఎదర ఏదో హోటల్ ఉంటే హోటల్ ముందు చూశాను అనగాని ఒరే పిచ్చోడా, హోటల్ ఉంటే హోటల్లో స్టే చేస్తుందనే కదా అర్థం, లేదా ఫుడ్ తినడానికి వెళ్ళిందేమో అర్థం చేసుకోవాలి, ఈ టైంలో ఫుడ్ ఉండదు కాబట్టి మేబీ స్టే చేయడానికే వెళ్ళుండొచ్చు అని చెప్పనేసరికి అయినా సరే ఇప్పుడు మనం వెళ్తే మనల్ని చితక్ కొడతారు, మరి తన మరి ఎలాగా అని చెప్పాను కానీ సరే ఇప్పుడు వెళ్తే కదా చితక్ కొడతారు, రేపు చూద్దాం తను బయటికి రాకుండా పోతుందా ఎవరి క్యాబు ఎక్కకుండా పోతుందా అనుకుంటూ ఇద్దరు కూడా వీలైనంత తొందరగానే వెళ్ళి అక్కడ ఆ హోటల్ దగ్గర అయితే వెయిట్ చేస్తారు. వెయిట్ చేస్తూ ఉండేసరికి బాలుకి ట్రిప్ వస్తుంది. ట్రిప్ రావడంతో సరే నువ్వు ఇక్కడ వెయిట్ చేయి, తను కనిపించగానే నాకు ఫోన్ చేయి, నేను వస్తాను, నాకు ట్రిప్ ఉంది అని చెప్పాను కానీ సరేనని మనోజ్ కాస్త బాలుని పంపించేస్తాడు. ఇంకా మనోజ్ అక్కడే ఎదురు చూస్తూ ఉండేసరికి ఇంకా కల్పన కాస్త కిందకి నడుచుకుంటూ వస్తుంది. కల్పనను చూసి ఇంకా మనోజ్ అయితే కల్పన కల్పన అని పిలుస్తున్నా వినిపించుకోకుండా మనో కల్పన వెళ్ళిపోతూ ఉంటుంది. మనోజ్ వెనకాలే తరుముతూ ఉంటాడు. చాలా దూరం తరుముతారు. ఇంకా కల్పన అలా పరుగులు పెడుతూనే ఉంటుంది. సందులంట బొందులంట అలా పరుగులు పెడుతుంది. పరుగులు పెడుతూనే ఈలోపు ఫోన్ చేస్తాడు రా బాలుకైతే మనోజ్. ఎక్కడున్నావురా అని చెప్పాను కానీ నువ్వెక్కడున్నావని చెప్పనేసరికి కల్పన నన్ను చూసింది, నేను ఎక్కడ తనను పట్టుకుంటానని పరుగులు పెడుతుంది అని చెప్పాను కానీ ఎట్టి పరిస్థితుల్లో తన మన దగ్గర నుంచి తప్పించుకోవడానికి వీల్లేదు, తను అబద్ధం చెప్పినా నిజం చెప్పినా తన ఒంటి మీద చేచేసుకోవద్దు, ఆవేశంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు అని చెప్పి ఇంకా ఫోన్ ఫోన్లో బాలు చెప్పేసరికి సరేనని ఇంకా కరెంటు కూడా లేక ఇంకా అలాగే పరుగులు పెడుతూ ఉంటారు. ఒక చీకటి దగ్గరికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ఇంకా అక్కడ మనోజ్ని కాస్త తన రౌడీలతో కొట్టిస్తూ ఉంటుంది కల్పన. ఎప్పుడైతే మనోజు లైవ్ లొకేషన్ని రాజు బాలుకి పంపించేస్తాడో బాలు వెతుక్కుంటూ అక్కడికి వస్తాడు. వెతుక్కుంటూ వచ్చి లైట్ వేసేసరికి కింద పడేసి చుట్టూ జనాలుండి మనోజ్ని కొడుతూనే ఉంటారు. వెంటనే బాలు వెళ్ళి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా చితక్కొడతాడు. చితక్కొట్టి ఇంకా కల్పన చేయి తన ఒంటి మీద చేయి చేసుకుందామని, చిచ్చి ఆడదాన్ని కొట్టే అంత హీనుణ్ణి కాదు, నా అన్నగారు ఏం తప్పు చేశాడు, ప్రేమించానన్నావంటే నా ప్రేమించానంటేనే కదా నాన్న నీ వెంట పడ్డాడు, మీరిద్దరూ కలిసి బాగానే తిరిగారు కదా, కుటుంబాన్ని మోసం చేసి మరీ నలభై లక్షల రూపాయలు నీ కోసం తీసుకొచ్చాడు, అలాంటిది ఆ నలభై లక్షలు తీసుకుని నువ్వు ఊరు వదిలి వెళ్ళిపోతావా, వాడి మీద పడ్డ నింద ఇప్పటికీ నిందగానే మిగిలిపోయిందని చెప్పాను కానీ నాకు మనోజ్ ఏవి డబ్బులు ఇవ్వలేదు అనగానే, సరే అయితే పద బ్యాంకుకి వెళ్దాం, బ్యాంకు వాళ్ళే చెప్తారు నువ్వు మనీ ట్రాన్స్ఫర్ చేసుకున్నావో ఏం చేసుకున్నావో అని చెప్పనేసరికి అయితే పదండని ఇంకా అందరూ బ్యాంకు దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి నాకు అకౌంట్లో ఉన్న నలభై లక్షల మనీ అని చెప్పాను కానీ కల్పన అనే అకౌంట్ వాళ్ళ హోల్డర్కి వెళ్ళింది అని చెప్పాను కదా సార్ అప్పుడే అంటూ మాట్లాడేసరికి బయటకు వచ్చి ఇప్పుడేమంటావు అని చెప్పాను కానీ అది అది అని చెప్పి ఇంకా మనోజ్ని యొక్క తోపు తోసేసి పారిపోదామనుకున్న సందర్భంలో బాలు కాస్త పట్టుకుని, ఎంతసేపు ఆడదానివని వదిలేయడం చాలా పెద్ద పెద్ద పొరపాటు, ఎన్ని రోజులు నీ కోసం ఎంతలా ఎదురు చూస్తామో, నిన్ను ఇంటికి తీసుకెళ్తే ఇంట్లో వాళ్ళే నీకు నరకం చూపిస్తారు, మళ్ళీ మరొక మరొక పెళ్ళమై అని చెప్పి ఇంకా బాలు బాలు ఇటు కల్పన మనోజు ముగ్గురు కూడా అట్నుంచి అటే పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఎందుకు ఈ అమ్మాయిని తీసుకొచ్చారని కానీ సార్ తను నా దగ్గర నలభై లక్షలు జాయింట్ అకౌంట్లోంచి తీసుకుంది, నేను సిగ్నేచర్ పెట్టకపోయినా తను నా అకౌంట్లోంచి తీసుకుంది, మేనేజర్ గారితో కూడా మాట్లాడండి అని చెప్పనేసరికి మేనేజర్తో మాట్లాడతాడు. మాట్లాడేసరికి మేనేజర్ కూడా అలాగే చెప్పడంతో ఇంకా ఏం చేయాలో అర్థం కాదు కల్పనకి. ఏంటమ్మా అసలు నువ్వు డబ్బులు తీసుకోవడం ఏంటి, డబ్బులు తీసుకున్న దానివి నువ్వు ఏదో ఒకటి తిరిగి ఇవ్వాలి కదా, అంతేగాని మోసం చేసి వెళ్ళిపోవడం ఏంటమ్మా, ఒకటి రెండు కాదు ఎన్నో లక్షల రూపాయలు అలా ఎలా మోసం చేసి తీసుకువెళ్ళిపోయావు అంటూ మాట్లాడేసరికి ఇంకా రోహిణికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. పైగా రోహిణి సారీ కల్పనకు ఏం మాట్లాడాలో అర్థం కాదు. అర్థం కాకపోయేసరికి కల్పన కాస్త నన్ను క్షమించు మనోజ్, ఆ డబ్బులతో కెనడా వెళ్ళిపోయాను కానీ నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, నాకు అనవసరం, నా దగ్గర తీసుకున్న నలభై లక్షలు ఇచ్చేయాలి అని చెప్పాను కానీ ఇప్పటికిప్పుడంటే అని చెప్పనేసరికి ఇప్పటికిప్పుడంటే ఏంటమ్మా, నాకు ఇప్పుడు ఇవ్వకపోతే మరి ఎప్పుడు ఇద్దామని ఉన్నారు కదా, మీ వాళ్ళందరికీ ఫోన్ చేసి ఏం చేస్తావో తెలీదు, మా అన్నగారి దగ్గర తీసేసుకున్న నలభై లక్షలు మాకు తిరిగి ఇప్పుడే ఇవ్వాల్సింది, లేదంటే మాత్రం నా పరి నా గురించి ఎక్కువగా మనోజ్కి తెలుసు. మనోజ్ని అడిగితే నా గురించి చెప్తాడు. ఇంకెప్పుడు మాతో పరిహాసాలు ఆడొద్దు, మాకు ఉన్న నగలన్నీ మాకు ఇచ్చేసే అంటూ మాట్లాడేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాక, సరే నువ్వు ఇవ్వకపోతే మాని, గృహహింస చట్టం కింద నిన్ను పోలీస్ స్టేషన్లో పెట్టించాననుకో, జీవితాంతకాలం మాకు జైలు గోడల వెనకాలే ఉండాల్సి వస్తుంది. నువ్వు తీసుకున్న నలభై లక్షలు తిరిగి ఇచ్చేస్తావా లేక జైలుకి వెళ్తావా అనగానే, లేదు లేదు నలభై లక్షలు ఇచ్చేస్తాను, కానీ ఇప్పుడు నాకు లేదు, నాకు రెండు రోజులు సమయం ఇవ్వండి అనగానే, సరే ఆ రెండు రోజులు మా అన్నయ్య నీతోనే ఉంటాడు. మా అన్నయ్యకి ఎప్పుడైనా ఏదైనా ప్రమాదం జరిగితే మాత్రం ఏం చెయ్యాలో తనకు తెలుసు. నువ్వు నలభై లక్షలు కూడా వీలైనంత తొందరగా ఇచ్చేయితే ఇస్తేనే బాగుంటుంది. లేదంటే మా అన్నయ్య మొక్కలేస్తాయి అన్నీ పీకేస్తాడు కదా, అది కూడా చూసుకుని. ఇంకా మరుసటి రోజు కల్పన కాస్త బ్యాంక్కి వెళ్ళి నలభై లక్షలు విత్డ్రా చేసుకుని ఇంకా మొత్తం డబ్బంతా తీసుకొచ్చి బాలుకి ఇచ్చేస్తుంది. నాకు కాదు ఇవ్వాల్సింది, మా అన్నయ్యకి. మా అన్నయ్యకి ఇచ్చి మా అన్నయ్య కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడుగు. మా అన్నయ్య నీ వల్ల ఎన్ని అవమానాలు పొందాడో తెలుసా, ఎన్ని మాటలు పడ్డాడో తెలుసా, అవన్నీ నువ్వు ఎలాగా తిరిగి ఇవ్వలేవు. మా అన్నయ్య కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడుగు అంటూ మాట్లాడేసరికి అది కాదు అని చెప్పాను కానీ నోరు మూసుకుని అడగమని చెప్పానా, లేదంటే మాత్రం అస్సలు ఊరుకోనంటూ చాలా గట్టిగానే చెప్తాడు తనైతే. ఇంకా అలా చెప్పిన తర్వాత నలభై లక్షలు తీసుకొచ్చేసి మొత్తం అంతా కూడా తీసుకొచ్చి సత్యం చేతిలో పెట్టడంతో ఏంట్రా ఇవి అని చెప్పాను కానీ నీ దగ్గర మనోజ్ గారు దొంగతనం చేసినవి, మనోజ్ గారి దగ్గర మరొక అమ్మాయి కల్పన దొంగతనం చేసినవి మొత్తం అన్నీ తీసుకొచ్చాను. ఎందుకంటే ఆ కల్పన నాకు మనోజ్ గారికి దొరికిపోయింది, అందుకే తనను కాపాడగలిగాము. లేదంటే తనను మాకు కనిపించేది కాదు, అమరావతి చుట్టూ మేము తిరుగుతూ ఉండాలి, తన మాత్రం హైదరాబాద్లో జాబ్ చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు కెనడా కూడా వెళ్ళిపోవడానికి సిద్ధమైపోతుంది. నువ్వు ఏం చేస్తావో తెలీదు, నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని వదిలిపెట్టకూడదు. నీకు రావాల్సిన నలభై లక్షలు హనీ అనాపైస్తో సహా మొత్తం అన్నీ కావాలి అని చెప్పి మొత్తానికైతే ఇంకా మనోజ్ని దెబ్బతీయాలని ప్రయత్నించిన కల్పన నుంచే నలభై లక్షలు బాలు రికవరీ చేస్తాడు. ఆ నలభై లక్షల డబ్బు తీసుకెళ్లి సత్యానికి ఇచ్చేసరికి సత్యం ఎంతగానో సంబరపడిపోతాడు. పోయిందనుకున్న డబ్బు తిరిగి వచ్చింది అనుకుంటూ ఉండగానే ఇంకా చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే నోటిఫికేషన్ రూపంలో చూడగలుగుతారు. Thank you for watching.